ఎన్ని వెంచర్లు చూసినా పర్వాలేదు, కానీ చుట్టూ కాంపౌండ్ వాల్, రిసార్ట్ వంటి ఎన్నో సదుపాయాలున్న స్వర్గసీమ వారి సుఖేతన సందర్శించకుండా ఒక నిర్ణయానికి రావద్దు. Swargaseema Sandalwood Farms Private Limited.
ఇవాళ అల్లూరి జిల్లాలో సీఎం జగన్ పర్యటిస్తారు. చింతపల్లిలో ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలో డిజిటల్ విద్యా విధానాన్ని తీర్చిదిద్దే క్రమంలో ఎనిమిదో తరగతి విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా పది రోజుల పాటు ఈ కార్యక్రమం జరగనుంది. ఇక ప్రభుత్వ పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలల్లో ఎనిమిదో తరగతి చదువుతున్న నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఎనభై ఐదు మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది. మొత్తం ఆరు వందల ఇరవై కోట్ల వ్యయంతో బైజూస్ ప్రీలోడెడ్ కంటెంట్తో ట్యాబ్లను ఉచితంగా అందిస్తారు. ఇప్పుడు అందించే ట్యాబ్లలో పదకొండు, పన్నెండు తరగతులటువంటి కంటెంట్ కూడా లోడ్ చేసేలా ట్యాబ్ మెమరీ కార్డ్ సామర్థ్యం పెంచారు. ఇక physics, chemistry, biology, maths, English, TOEFL ప్రిపరేషన్లో విద్యార్థుల సందేహాలను నివృత్తి చేసేందుకు వీలుగా అన్ని ట్యాబ్లలో generative artificial intelligence bot application ఉంచారు. ఇక పిల్లలు సులభంగా విదేశీ భాషలు నేర్చుకుని అంతర్జాతీయ స్థాయిలో ఉపాధి పొందేందుకు వీలుగా డ్యులింగో ఇన్స్టాల్ చేశారు. మరొక వైపు ట్యాబ్లలో అవాంఛనీయ సైట్లు, యాప్స్ నిరోధించే ప్రత్యేక సాఫ్ట్వేర్ను సైతం ఇన్స్టాల్ చేశారు.